హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా చిన్నమ్మాయి వాడికి బట్టలన్నీ పొట్టిగా అయిపోతున్నాయమ్మా, బట్టలు పంపి అని చెప్పింది. ఇంకా అవన్నీ తనే ఆర్డర్ చేసుకుంది. కాకపోతే తన కొరకు కొన్ని డ్రెస్సులు, చీరలు అన్నీ తెప్పించినండి. బ్లౌజులు అవి కుట్టించి, మెటీరియల్ తెచ్చి వాళ్ళ ఫ్రెండ్ కుట్టించి పంపించింది. అవన్నీ ఒకసారి మీకు చూపిద్దామని అనుకుంటున్నా. కొరియర్ పంపించాలండి ఈ వారంలో, అందుకే అన్నీ జమ చేసిన. అయితే ఇంతకుముందు కొరియర్ పెట్టినవన్నీ చూసిండ్రు కదా, ఇంకా కొరియర్ ఏముంది, 650 రూపీస్ కేజీ తీసుకుంటారండి. 20 కిలోస్ పైన అయితే. అంత లోపల అయితే రేట్ ఎక్కువ పడుతుందండి. ఓ 15, 16 కేజీల పైన ఒక రేటు, 20 కేజీల పైన ఒక రేటు అట్లుంటుంది కొరియర్ ఛార్జెస్. అమెరికాతో పోలిస్తే ఆస్ట్రేలియాలో కొరియర్ ఛార్జెస్ కొన్ని ఎక్కువనే ఉంటాయండి. అయితే నేను ఈరోజు మా అమ్మాయికి డ్రెస్సులు ఎట్లెట్లా కుట్టించినో చూపిస్తా. ఆ డిజైన్స్ అన్నీ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు మాట్లాడుకొని డిజైన్స్ సెలెక్ట్ చేయించుకొని కుట్టించుకున్నది. అవన్నీ చూపిస్తా చూడండి. నీ వాళ్ళ కోసమేనండి ఇవన్నీ, అమ్మాయివి కొన్నేమో మా మనవడి కోసము. అవన్నీ కూడా నాకు ఇంకా చూడాలని ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు, ఇంకా అన్నీ ఓపెన్ చేయలేదు. ప్యాక్ చేసేటప్పుడు అయితే మటుకు ఈ కవర్లు అన్నీ తీసేసి ప్యాక్ చేయాలండి. దోశల పెన్నం లేదంటే దోశల పెన్నం అది తెప్పించుకున్నది. ఇంకా ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇంకా అయితే డ్రెస్సులు అయితే చూద్దాం మనం ఇప్పుడు.
ఇత్తడి పోపు గింజల డబ్బా అండి. మా మేనమామ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే తీసుకొచ్చిన అమ్మాయికి పంపిద్దామని పంపిస్తున్నా.
ఇదొక చీర అండి. ఇదొక చీర షిఫాన్ ఇది. దీనికైతే బార్డర్ వచ్చిందండి, చిన్నగా వర్క్ బార్డర్, ఇట్లా బార్డర్ వచ్చింది. ఇది షిఫాన్ చీర. ఏదో రేట్స్ అయితే నాకు తెలియదండి, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి తెప్పించుకున్నది. ఒకవేళ మీకు రేట్స్ కనుక్కోవాలని అనుకుంటే కామెంట్స్లో చెప్పండి. నేను మా అమ్మాయిని అడిగి కనుక్కొని చెప్తా ఈ చీరల రేట్లు. అయితే దాని కొరకు బ్లౌజ్ ఇట్లా వర్క్ చేయించుకున్నదండి, సింపుల్గా, ఎక్కువ హెవీ వర్క్ కాకుండా చిన్న ఇట్లా నెక్కి ఇట్లా చిన్న బూటీ వేసుకొని చేతులకు బార్డరు. ఇది ఒక చీర. ఈ చీర అయితే వాళ్ళ అత్తమ్మకు నచ్చి కొనుక్కొచ్చిందంట అండి. ఇక దీని మీదకైతే ఇట్లా చిన్నగా దీంట్లో బ్లూ కలర్ వచ్చింది కదా, దీనికి మ్యాచింగ్గా ఇట్లా చిన్న బనారస్ ప్రింట్ ఉన్న బ్లౌజ్ కుట్టించిన దీనికి ఇట్లా.
ఇంకొక చీర అండి, ఇది కూడా ఫాలిన్ మెటీరియల్ తోటే చేసిందే, చాలా బాగుంది. ఇది లైట్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, పార్టీలకు వాటికి వేసుకోవడానికి బాగుంటుంది. నైట్ ఫంక్షన్లలో కూడా చాలా మంచిగా ఉంటుంది. దీనికి ఇట్లా బనారస్ బ్లౌజ్ చేయించిన అండి. ఇవన్నీ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి బొటీక్ ఉందండి అత్తాపూర్లో. తను ఎప్పుడైనా అక్కడే కుట్టించుకుంటుంది. మా పెద్దమ్మాయి కానీ కొలతలు అక్కడి నుంచి పంపిస్తే మొన్న మా మనవరాలి ఫంక్షన్కి అన్నీ అక్కడే కుట్టించినాం మేము. ఇంకొక చీర వచ్చి ఇదండి, మంగళగిరి చీర. మేము ఎప్పుడు రెగ్యులర్గా తెప్పించుకుంటుంటాం కదా మంగళగిరిలో. ఆ మంగళగిరి చీర పెద్దమ్మాయి కూడా తెప్పించుకున్నదండి. తనైతే పాపకు లంగా ఓని కుట్టిస్తా అని చెప్పింది, అది వేరే కలరు. ఈమెకైతే ఇది చూజ్ చేసుకున్నది. ఇట్లా ఈ చీర మీదకి బ్లౌజు ఇట్లా దాంట్లో వచ్చింది కదా బ్లౌజు, అదే బ్లౌజ్ ఇట్లా కుట్టించినాము. సింపుల్గా బోట్ నెక్ పెట్టేసి వెనక హై నెక్ పెట్టేసి. మా అమ్మాయికి, చిన్న అమ్మాయికి నెక్కులు పెద్దగా ఉండకూడదు, బ్రాడ్ నెక్ ఉండొద్దు, ఆమెకు దగ్గరికి అట్లా ఉండాలంటే చాలా ఇష్టము. తను అట్లా కుట్టించుకుంటుంది. ఇది ఇట్లా భుజాలు జారుతాయని భయం తనకి, తొందరగా సెట్ కావు, ఇట్లా హై నెక్ బ్లౌజులు ఉంటే బాగా సెట్ అవుతాయని చెప్పేసి ఇట్లా చేపించుకుంటుంది. నెక్కులు చిన్న చిన్న నెక్కులు పెట్టించుకుంటుంది అట్లా. ఇంకా డ్రెస్సులు అండి, డ్రెస్సులు చూద్దామా. ఇది ఒక డ్రెస్ అండి. అయితే ఇది ఇట్లా ఇప్పుడు ఈ వర్క్ ఇట్లా నడుస్తుంది కదా నెక్కుల, ఈ మోడల్ ఏమో మోడల్ అంటారు దీన్ని, ఆ మోడల్ డ్రెస్ ఇట్లా కుట్టించుకున్నది. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి ఇట్లా. దీనికి ప్యాంటు కూడా కొంచెం డిజైన్ గానే ఉందండి. ఇదంతా ఏమంటారు ఫ్రిల్ లాగా వచ్చేసింది, ఇదంతా క్రష్ లాగా చేపించింది అట్లా. ఇక ప్యాంట్ అయితేనే ఇట్లా వచ్చిందండి. కింద కుచ్చులు వచ్చినాయి, కాళ్ళ దగ్గర కుచ్చులు. ఇది ఒక డ్రెస్సు. ఈ డ్రెస్ కూడా మంగళగిరిలోనే మేము ఎప్పుడెప్పుడు తెప్పించుకుంటాం కదా, వాళ్ళ దగ్గరనే తెప్పించుకున్నామండి. ఇది ఒక డ్రెస్ ఇట్లా, ఇది మెటీరియల్ అన్నట్టు మెటీరియల్ తెప్పించినాము. ఇట్లా బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్నది. తనకు జారిపోతాయని భయం ఇట్లా అని చెప్పేసి నెక్కులు చిన్నగా పెట్టించుకుంటది కదా. ఇట్లా బార్డర్, ఇట్లా కింద బార్డర్ వచ్చింది ముందు వెనక. దీనికి అసలు ఈ చున్నీ కొరకే తను ఆ డ్రెస్సు తెప్పించుకున్నదండి. కలంకారీ చున్నీలు బాగుంటాయమ్మా కలంకారీ చున్నీలు అని చెప్పేసి ఈ కలంకారీలో తెప్పించు అంటే నేను మెసేజ్ పెడితే తెప్పించినండి. ఇట్లా కలంకారీ చున్నీ ఇది. ఇంకొక డ్రెస్ అండి, ఇది రెడీమేడ్ కుట్టించిందో నాకు తెలియదు. అన్నీ అయితే నిన్న సాయంత్రము మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ పంపించింది. ఇది ప్యాంటు సింపుల్గా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. దీనికి టాప్ వెరైటీ ఉంది. ఇదేందో ఏం పలాజా ప్యాంట్ అంటారు కదా, అట్లాంటి ప్యాంట్ ఇది. దీనికి టాప్ ఇట్లా వచ్చిందండి. మా అమ్మాయి ఆస్ట్రేలియా నుంచి ఇప్పట్లో వచ్చే అవకాశం లేదండి. వాళ్ళు సిటిజన్షిప్ అప్లై చేసిరట. ఆ ప్రాసెస్ నడుస్తున్నంతసేపు స్టేట్ దాటి వెళ్ళొద్దంటండి. ఇంకా అట్లా అయిపోయి ఇంకా డ్రెస్సులన్నీ ఒకసారి కొరియర్ చేయించుకుంటాను తెప్పించుకుంది. ఇట్లా వాళ్ళ పర్మిషన్ ఆ లోకల్ సిటీలో తిరగవచ్చంట, కానీ స్టేట్ దాటి ఇట్లా ఇండియాకు అట్లా బయటికి ఎక్కడ రావడానికి లేదంట. ఇది ఒక డ్రెస్ అండి. ఇది ఫ్రాకు సింపుల్గా మెటీరియల్ తోటి సింపుల్గా కుట్టించింది ఇట్లా. ఇది మెటీరియల్ ఏంటంటే ఇది వర్క్ చేపించింది కాదు, మెటీరియల్ కొనుక్కొచ్చి మెటీరియల్ తోటి చేపించింది ఫ్రాక్ ఇట్లా. ఇంకొక ఫ్రాక్ అండి, ఇది కూడా ఒక ఫ్రాక్ సింపుల్గా బెనారస్ మెటీరియల్ తోటి ఇట్లా కుట్టించింది. ఇది ఫ్రిల్స్ లాగా చేసింది దీన్ని అయితే ఇట్లా. ఇంకో డ్రెస్ అండి. ఇది నోవాటెల్ ఎగ్జిబిషన్లో హై లైఫ్ ఎగ్జిబిషన్ అని ఉంటుంది నోవాటెల్ దాంట్లో, నోవాటెల్ కన్వెన్షన్లో అక్కడ కొనుక్కొచ్చింది ఇది. ఆ రోజు అయితే ఫోటోలు పెట్టిండే, తను ఇది సెలెక్ట్ చేసుకున్నది డ్రెస్. ఇదైతే రెడీమేడ్ది, కుట్టించింది కాదు. ఇంకొక ఫ్రాక్ ఉందండి, ఇది ఒక ఫ్రాక్ సింపుల్ వర్క్. తను ఎక్కడనో ఫోటోలు అవి చూసి ఇట్లా సింపుల్ వర్క్ చేసి తెప్పియమని చెప్పింది. ఇంకా ఇట్లా వర్క్ చేపించిన వర్క్ అండి ఇది, మెటీరియల్ కాదు. ఇట్లా హ్యాండ్స్కి కూడా చిన్నగా ఇట్లా బూటీ చేసి నెక్ దగ్గర చిన్న వర్క్ చేసి ఇట్లా కుట్టించింది ఫ్రాక్ ఇది. కొరియర్లు వస్తూనే ఉన్నాయి 3 రోజుల నుంచి, రోజు ఎన్నో వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఓటీపీలు చెప్పడము, కొరియర్లు తీసుకోవడము, ఇంకా వచ్చేది ఉందండి ఇంకా 2-3 రోజుల వరకు. యాక్చువల్గా ఈరోజు ఊరికి పోతున్నా నేను, ఇంకా ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఇచ్చొస్తా. కొరియర్ అయితే వాళ్ళు చేసి పంపిస్తారు. ఇంకా తర్వాత నేను వెళ్ళిన తర్వాత ఏమన్నా కొరియర్ వస్తే సెక్యూరిటీ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళతో నుంచి వాళ్ళకు పంపిద్దామని అనుకుంటున్నా ఇట్లా. ఇంకా వీటికి చున్నీలు కూడా వచ్చినాయండి, చున్నీలు చూపిస్తా. చున్నీలు అండి ఆ డ్రెస్ల మీదికి మరి వీటికి ఇక కొన్ని ప్యాంట్లు, వాటికి పెట్టికోట్స్ అవి కొనేది ఉంది. నాకు నిన్న సాయంత్రమే నా దగ్గరకు వచ్చినవి. నేను షాపింగ్ చేయడానికి కూడా నాకు వీలు కాలేదు. ఇంకా ఏవేవి కావాలనో ఇంకా వాళ్ళ అత్తమ్మ కొనుక్కొచ్చి పంపిస్తుంది. దారాలు పంపించమన్నదండి. వాటికి ఏమైనా కుట్లు వేసుకుంటామ్మా, ఏమైనా దారాలు దానికి మ్యాచింగ్ దారాలు పెట్టు అంటే ఇట్లా జిప్లాక్ కవర్లో పెట్టి పెట్టిన. మరి సూది కూడా ఉందో లేదో ఫోన్ చేసి కనుక్కొని 2 సూదులు కూడా పెడదాం అనుకుంటున్నా. ఇంకా వచ్చేసి ఇది జున్ను పొడి అండి. జున్ను పొడి తెప్పించుకొని చాలా ఇష్టం అమ్మాయికి అల్లుడికి. ఈ పౌడర్ తోటి పాలల్లో కలుపుకొని జున్ను చేసుకుంటారంట. పోయినప్పుడల్లా పంపిస్తున్నాం మేమైతే ఇట్లా. ఇది కూడా కొరియర్లోనే ఆర్డర్ చేసింది. మరి హాఫ్ కేజీ ఉన్నట్టుంది ఇది. ఎంత రేటో తెలియదు నాకు. మా అమ్మాయి ఆర్డర్ చేసుకుంది. అట్లా ఆర్డర్లు ఏమన్నా నాకు కావాల్సిన మా అమ్మాయితోనే ఆర్డర్ పెట్టించుకుంటా అండి. నాకేమో ఆర్డర్లు చేయడము అంటే చేయడము చేస్తుంటే వస్తుందేమో కానీ ఇంతవరకు అయితే ట్రై చేయలేదు. ఇదండి, ఇగో కొరియర్ కింది నుంచి కాల్ చేసిండ్రు ఇప్పుడే. వీడియో రికార్డ్ చేస్తుంటేనే మధ్యలో కాల్ వచ్చింది, వీడియో కట్ అయిపోయింది. కింది నుంచి సెక్యూరిటీ అక్కడ గేట్ దగ్గరకు వచ్చి ఎంట్రీ కొరకు కాల్ చేసిండ్రు.
కొరియర్ అబ్బాయి వచ్చిండు, ఓటీపీ చెప్పమంటే మళ్ళీ వెనక్కి వచ్చి ఫోన్ రికార్డ్ చేస్తున్నా కదా, వచ్చి తీసుకెళ్ళి ఓటీపీ చెప్పిన.
కొరియర్ వాడు ఇచ్చిపోయిండు. ఇందులో ఏముందో చూస్తా. ఓటీపీలు చెప్పడము రిసీవ్ చేసుకోవడమే అవుతుంది. వైట్ కలర్ అమ్మాయిదే, పఫ్ స్లీవ్స్ అంతా వైట్ టాప్ ఉన్నట్టుంది. చూద్దాం. అన్నీ అయితే అసలు ఓపెనే చేయలేదండి, నాకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. ఏదో ఈ మధ్యలో వీడియోలు కూడా ఎక్కువ క్లిక్ అవ్వట్లేదు. ఇది టాప్ బాగుంది, నచ్చింది నాకు. కాటన్ది. చలి అంటే చలి అండి ఇప్పుడు. మా అమ్మాయికి అయితే ఆ చలి పడక అసలు బ్లూ బ్లూ అయిపోతున్నాయి చేతులంతా. బయటికి వెళ్ళడం లేదు, వాకింగ్ చేయడం లేదు. అందుకే వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా లాస్ట్ మంత్ వచ్చేసిండ్రు ఇండియాకు, అక్కడ ఉన్నారు. ఫిబ్రవరిలో వెళ్ళిండ్రు కదా, ఆ చలికి తట్టుకోలేక వచ్చేసిండ్రు. ఇవండి ఈ డ్రెస్సులు ఇదంతా. ఇంకా ఇవన్నీ ఇంకా నేను ఊరికి వెళ్ళిన తర్వాత మా వదినమ్మకి చెప్పి పోతా, వాళ్ళే కొరియరు అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే వచ్చి పికప్ చేసుకొని వెళ్ళిపోతాడు ఇంటికి వచ్చి.
తీరా లాస్ట్కి మా అమ్మాయి వెయిట్ ఎంత ఉందో చూడమ్మా అని అంటే మొత్తం కవర్లన్నీ తీసేసి మళ్ళీ వెయిట్ చేసి మొత్తం 20 కేజీల వరకు అయ్యింది. బ్యాగ్లలో పెట్టుకుపోయి వాళ్ళ ఇంట్లో ఇచ్చేసి వెళ్ళిపోయినా ఆ రోజు.
యాక్చువల్గా ఈ ప్రాసెస్ అంతా లాస్ట్ వీకే చేసి ఉండాల్సిందండి. నేను అసలు నాకు అసలు గుర్తుకు లేదు, మా అమ్మాయికే గుర్తుకు లేదు. మరి తనైతే అన్నీ దగ్గర తెచ్చి పెట్టినా నేను.
తీరా ఇంకా నేను ఊరికి వెళ్ళి మా అమ్మాయి ఇట్లా కార్యం ఉంటుంది అనేది మా అమ్మాయి మర్చిపోయిందంట. అట్లా అనేసి ఇంకా పోయేట రోజు అట్లా హడావిడి అయిపోయి ఇంకా పోయేటప్పుడు అన్నీ కార్లో పెట్టుకపోయి వాళ్ళ ఇంట్లో అట్లా పెట్టి వచ్చిన అండి నేను. ఇంకా తర్వాత ఇంకా ఒకటి మర్చిపోయిన హాట్ బాక్స్ పంపించమన్నది, ఇంట్లో ఉన్నది అది. ఆ హాట్ బాక్స్ కూడా ఇంకా గుర్తు లేదు ఆ రోజు పెట్టడానికి. ఇంకా సరేలే ఇంకా 1 వీక్ అయిపోతే వచ్చేస్తా కదా, వచ్చినాక పంపిస్తా అని చెప్పి ఇంకా అన్నీ ఈరోజు ఇట్లా అన్నీ పంపించేసిన అండి. హడావిడి అయిపోయింది మొత్తానికి.
మా అమ్మాయి టప్పర్వేర్ బాక్స్ మూత, అది పోపుల డబ్బా మూత, ఇండక్షన్ స్టవ్ లాగా ఉంటుంది కదా, మర్చిపోయి దాని మీద పెట్టిందంట, అది కాలిపోయింది. దొరికితే ఆ మూత కొని పంపి అమ్మ అని చెప్పింది. ఓ రోజు చూస్తే షాప్లో ఉన్నది. మేము వెళ్ళి తీసుకొని వచ్చే వరకు మొత్తం ప్యాక్ చేసి పెట్టింది మా వదినమ్మ కొరియర్ అబ్బాయి వస్తే. మళ్ళీ ఏదో బ్లౌజు రాలేదు అని చెప్పేసి ఆ చీర తీసి వేరే చీర పెట్టమ్మా అంటే ఇంకా దాంట్లో మళ్ళీ అడుగుకి వెళ్ళిపోయిందేమో ఆ చీర. వెతికి వెతికి ఆ చీర పైకి తీసి ఆ చీర తీసేసుకొని వేరే చీర పెట్టించినాం అట్లా. ఇంకా మొత్తం 22 కేజీలు అయిందండి వెయిటు. ఇక్కడ పక్కన కనిపిస్తుంది హాట్ బాక్స్. ఆ హాట్ బాక్స్ కొరకు ఆపేసినట్టు అయింది 1 వీక్ వరకు. ఇంకా అన్నీ అయితే వచ్చేసినవి, పెట్టేసినాము. కాకపోతే ఈ ఆస్ట్రేలియా కొరియర్ పంపిస్తే ఒకటే బాధ ఏంటంటే తినేటివి ఏవి పంపించము అసలు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికే ఉండదు పోయిన తర్వాత అని అనిపిస్తుంది. 10 రోజులు పడుతుంది అని అన్నారు. అన్నట్టే ఆ రోజైతే ప్యాక్ చేసి పంపించినాము. 10-15 రోజులు, 10 నుంచి 15 రోజులు పడుతుందంట కొరియరు. మొత్తం 22 కేజీలు అయిందండి. 22 కేజీలకు 14,000 చిల్లర ఏదో అయ్యింది. ఇంకా అట్లా అన్నీ ప్యాక్ చేసి పంపించినాము. ఇంకా ప్రతిసారి ఇట్లే జరుగుతుంది. ఫుడ్ ఏది పంపిస్తలేమని కొంచెం బాధ అనిపిస్తుంది. ఇక కాకపోతే ఇంకేం చెయ్యలేము, ఆస్ట్రేలియా కొరియర్ సంగతి అట్లా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే అన్నీ పంపించేస్తున్నాము. ఇంకా ఫుడ్ అయితే ఏం లేదు కానీ ఇంకా వాళ్ళది అడ్రస్సు చెప్పమ్మా అంటే ఇంకా అడ్రస్సు చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పి మళ్ళీ ఎవరు పంపిస్తున్నారని నాది ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, ఫోటోలు అన్నీ తీసుకొని అట్లా అన్నీ పంపించి ఇంకా తీసుకొని వెళ్ళిపోయిండండి. ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా అని తెలుసు కదా, నవ్వుతూ వెళ్తున్నాడు అట్లా.
ఇంతటితో ఒక పని అయిపోయిందండి. కొరియర్ పంపించేసిన ఈరోజు. ఇంకా ఎన్ని రోజులకి చేరుతుందో చూడాలి. ఈరోజే ఫ్లైట్ ఎక్కించమని చెప్పిన నేను, ఇంకా అని చెప్పేసి మధ్యాహ్నం రమ్మని చెప్పిన. అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయి అట్లా ప్యాకింగ్ అంతా అయిపోయి ఇంకా హడావిడి అయిపోయింది కొంచెము. ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే అసలు ఎంతసేపటికి కూడా ఓలా కానీ ఊబర్ కానీ ఆటోలు అస్సలు బుక్ కాలేదు. బుక్ అవుతున్నవి, క్యాన్సిల్ అవుతున్నవి. ఇంకా ఎట్లా అట్లా మళ్ళీ అప్పుడు మా అమ్మాయి వాళ్ళ మామయ్యకు ఫోన్ చేస్తే వచ్చి ఎక్కించుకొని పోయిండు. బజార్కి వెళ్ళి టప్పర్వేర్ మూత కావాలంటే అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కొచ్చినాము. అక్కడ కొంచెం లేట్ అయింది. ఇంకా అట్లా ప్యాక్ చేపించి పంపించేసి వచ్చిన అండి ఇంటికి. చూసిండ్రు కదా ఎట్లా ఎట్లా ఉంటుంది పని అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.